ఈరోజు మా నానమ్మతో అయితే చూద్దాం రండి. చేపల ముక్కలు అయితే సన్నగా ఇట్లా కోసుకోవాలి. దాంట్లోకి ఉల్లిపాయల ముక్కలు, మళ్ళీ సాల్ట్, మళ్ళీ పచ్చిమిర్చి, పసుపు, కారం అయితే వేసుకోవాలి. మళ్ళీ కారం అయితే వేసుకోవాలి చాలా. మూడు కొంచెం వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి మంచిగా పట్టేటట్టు. మొక్కలు అయితే పట్టేటట్టు కలుపుకోవాలి. మళ్ళీ కారం వేసుకోవాలి. మళ్ళీ కలుపుకోవాలి. మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. మళ్ళీ కలుపుకోవాలి నూనె వేసుకొని. మళ్ళీ చింతపండు టమాటా అయితే వేసుకోవాలి. నానబెట్టుకొని కలుపుకోవాలి ఇలా. ఇప్పుడు ఈ రసాన్ని పోసుకోవాలి. అంతని పులుసులోకి కావాల్సిన నీళ్ళు పోసుకోవాలి. చింతపండు రసం అయితే వేసుకోవాలి. చింతపండు రసాన్ని అయితే మళ్ళీ వేసుకోవాలి. మళ్ళీ కలుపుకోవాలి ఇట్లా.
ఇలాగైతే కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి, స్టవ్ వెలిగించుకొని.
ఇలా కలుపుకొని
మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకోవాలి. దీన్ని స్టవ్ మీద పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. బాగా దాంట్లో అయితే బాగా కలుపుకోవాలి. స్టవ్ మీద పెట్టుకుని అయితే ఉడికించుకోవాలి.
2 రోజులు మాపు చేశాక మాపు అయిపోయినాక ఇస్తాడు. ఎవడేగా ఎవడాడు.
కొత్తిమీర అయితే వేసుకోవాలి. మన చేపల కర్రీ రెడీ. వేడి వేడి రైస్లో చేపల కర్రీ. ఈ రైస్లో అయితే ఫిష్ కర్రీ అయితే వేసుకుంటున్నాం.
పొద్దుకు నీళ్ళు ఎందుకు వస్తా పారబోతున్నావు? ఒక్కడు రావట్లేదని అటు నీళ్ళు పట్టుకుంటున్నాడు.
ఇదిగోండి ఫిష్ కర్రీ.
వస్తుంది.
ఇదే టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇది మీరు కూడా ట్రై చేయండి. వేరు వేడి అన్నంలో చేపల కర్రీ. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉండిద్ది. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ కామెంట్ చేయండి.
అవి కూడా బయట పెట్టండి, అన్ని తింటాడు పైకి పెట్టారా దొరుకుతాడు. 2 రోజులు మాపు చేశాక మాపు అయిపోయినాక ఇస్తాడు. ఎవడేగా ఎవడాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా లంచ్ డిన్నర్ ఏంటంటే
ఏం చెప్ప.